మన ఈ హైట్ ఎంత ఉందంటే మన ఈ back side height, back seat height మన తొడంత హైట్ ఉంటే బెస్ట్. లేకపోతే తొడలో కనీసం సగం అన్న హైట్ ఉండాలి. ఓకే, పద్మాసనంలో కూర్చోవచ్చు, లేకపోతే ఇది ఇలా పెట్టేసుకుని ఓపెన్గా పెట్టుకోవచ్చు అన్నమాట. పద్మాసనం అలవాట్లే అని వాళ్ళు ఇలా కంఫర్టబుల్ ఇలా కూర్చోవచ్చు. ఇప్పుడు ఆటోమేటిక్గా కొంచెం స్ట్రైట్ ఉంటుంది. సెకండ్ టెక్నిక్ అంటే ఎవ్రీ 25 minutes, ప్రతి 25 నిమిషాలు లేచి నుంచి ఒక 5 నిమిషాలు వాక్ చేసి కూర్చోవాలి. దానివల్ల ఎవరైనా నొప్పులు లేకుండా హ్యాపీగా పొద్దున్న 6 నుంచి డైలీ, అంటే సాటర్డే నాడు పొద్దున్న 6ంటికి స్టార్ట్ అవుతుంది సెషన్. ఆ వాకింగ్లోనే ఏమన్నా అదేంటి టాయిలెట్ ఏమైనా బ్రేక్స్ ఏమైనా తీసుకోవచ్చు. ఓకే, తర్వాత వాటర్ బ్రేక్ ఏదైనా ఆ వాకింగ్ టైంలోనే. తర్వాత మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ఫాస్ట్కి, హాఫ్ అన్ అవర్ లంచ్కి ఉంటుంది అంతే. మార్నింగ్ 6 to evening 3:30 అంతే, సింపుల్. మన చేతులు ఇలా పెడితే కొంచెం భుజాల కిందకి వెళ్తుంది. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఇలా పెట్టినా కంఫర్ట్ ఉంటుంది. ఓకే, మనకేంటి ఇక్కడ ఇలా పెట్టినప్పుడు మన శ్వాస అనేది ఈ నాభి కింద కూడా కొంచెం ఏరియాలో కూడా వెళ్తుంది అన్నమాట. అది కూడా కొంచెం ఉపయోగపడుతుంది. మనం అంటే హైట్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువనా పర్వాలేదు. ఓకేనా, చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి మీ బాడీకి ఎలా ఉందో చెక్ చేసుకోండి. మన తోడు ఎంత ఉందో అంత హైట్ ఉంటే బెస్ట్. నాభి కింద కూడా మన ప్రతి శ్వాసతో అది పైకి కిందకి వెళ్తుందా, అది చాలా ఇంపార్టెంట్. ఓకే.